రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుం చ ప్రణమామి పునః పునః ప్రణమామి పునః పునః. శ్రోత్ర మహాశయులకు, ప్రేక్ష మహాశయులకు అభివందనలు. ఈ ఎపిసోడ్ నందు మనము ఈ నెలలో అంటే చైత్రమాసంలో ఏప్రిల్ నెలలో ఈ రాశి వాళ్ళకు, కన్యా రాశి వాళ్లకు ఏ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, మరి ఈ రాశిలో వాళ్ళు బాగలేని పరిస్థితుల్లో ఏం చేసుకుంటే వాళ్లకు పరిహారం ద్వారా వాళ్ళ యొక్క పనులు నెరవేరుతాయి, వాళ్ళకు బాగుంటుంది అనేటువంటి విషయాన్ని గురించి సవిస్తరంగా మనము తెలుసుకుందాము. మరి ఈ కన్యా రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4వ పాదము, చిత్త 1, 2 పాదాలు, ఈ 9 పాదాలు కలిసి ఈ కన్యా రాశిలో ఈ 3 నక్షత్రాలు ఉంటాయన్నమాట. ఈ ఉత్తర నక్షత్రం వాళ్లకు వచ్చేసేసి టో, పా, పి ఈ 3 అక్షరాలు ఉత్తర నక్షత్రానికి, హస్త నక్షత్రానికి పూషన్నాడ ఈ 4 అక్షరాలు, తర్వాత చిత్త నక్షత్రం వాళ్ళు పేపో ఈ 2 అక్షరాలు. అంటే ఈ 9 అక్షరాలు కలిగినటువంటి వాళ్లకు ఈ యొక్క కన్యారాశి యొక్క ఫలితం ఉంటుంది. జన్మరాశి వాళ్లకు మామూలుగానే వాళ్లకు ఆ రాశి ఫలితం తెలుస్తుంది, జన్మరాశి తెలిసిన వాళ్ళకు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్లకు 14వ తేదీ వరకు గురువు బాగా ఉంటాడనమాట. ఎందుకంటే 9 మే 14 వరకు అంటే ఈ నెలంతా కూడా ఉంటాడు. మే 14 అన్నప్పుడు ఈ నెల ఏప్రిల్ నెలంతా ఉంటాడు. కాబట్టి ఈ రాశి వారికి గురుబలం బాగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏ పనులైనా చేసుకోవాలంటే వాళ్లకు పనులన్నీ కూడా సానుకూలంగా నెరవేరేటువంటి అవకాశాలు దండిగా ఉన్నాయి. ఇకపోతే 5 గ్రహాలు ఏడో ఇంట్లో ఉంటూ ఉన్నాయి అన్నమాట. ఆ 5 గ్రహాలు ఏడో ఇంట్లో ఉండేదాని వల్ల ఏమవుతుంటే వ్యాపార విషయంలో వ్యాపారం చేసుకునే వాళ్లకు కొన్ని ఒడిదుడుకులు కలుగుతుంటాయి. ఎందుకంటే 2 రకాల ఉంటుంది, లాభము నష్టము ఉంటుంది. పాపగ్రహాలు కొంత ఇబ్బంది కలుగజేస్తాయి, శుభగ్రహాలు బుధ శుక్రులు వాళ్ళు కొంత మేలు చేసే అవకాశం. బుధుడు ఉన్నప్పటికీ కూడా అక్కడ పెద్ద ఫలితం ఇవ్వలేడు. అందువలన ఎక్కువ భాగము కొంచెము వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. కానీ గురువు బాగా ఉండేదానివల్ల చివరికేమో వాళ్లకు మంచి ఫలితాలే కలుగుతూ ఉంటాయండి.
పనులు ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మళ్ళీ ఆ పనులన్నీ కూడా చివరకు శుభ ఫలితాలని ఇస్తూ ఉంటాయన్నమాట. వీళ్ళు ఈ సమయంలో ఈ నెలలో శుభకార్యాలకు అటెండ్ అయ్యేది లేదా శుభకార్యములు చేయడము జరుగుతూ ఉంటుంది. కొత్త వారితో వీళ్ళకు అనుబంధము, పరిచయాలు కూడా కలుగుతూ ఉంటాయన్నమాట. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, ఏం తొందర ఏం లేదు. ఎందుకంటే ఆ గురువు యొక్క ప్రభావం అనేది ఎన్ని ఏం చేసినా చివరికి మాత్రం ఆ మహానుభావుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఆర్థిక విషయంలో పనులలో వాళ్ళకు శుభ ఫలితాలే కలుగుతూ ఉంటున్నాయి. మరి ఈ రాశి వాళ్ళు ఏం చేసుకుంటే ఇంకా వాళ్ళకు బాగుంటుంది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. వీళ్ళు ఈ రాశి వాళ్ళు మామూలుగా ఈ నెలంతా కూడా అశ్వత్థనారాయణ స్వామికి ప్రదక్షిణ చేయడం, 16 చుట్టూ తిరగడం, ఆ పని చేస్తూ వస్తే వాళ్లకు చాలా మంచిదిగా ఉంటుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడము, శనిక్షేత్రాన్ని దర్శించడము, శనికి ప్రదక్షిణాలు చేయడము, లేదు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడము, ఇటువంటివన్నీ చేస్తూ వస్తే వీళ్లకు చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ నెలలో మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమయ్యా అంటే, ఆంజనేయ స్వామిని ఎక్కువగా కొలిస్తే మీకు అన్ని పనులు ఇబ్బంది లేకుండా జరిగేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. ఇది ఈ కన్యా రాశి వాళ్లకు ఈ నెలలో కలిగేటువంటి ఫలితాలు. ఓం స్వస్తి.